ఫ్రెండ్స్, మనం అన్ని విధాలుగా సంతోషంగా బాగున్నప్పుడు అలా సంతోషంగా బాగుండటానికి కారణమైన భగవంతుడు గొప్పతనమని ఒప్పుకోం. మన తెలివితేటలు, మన గొప్పతనం వలనే సాధించగలిగాము ఇంత సంతోషాన్ని అనే అజ్ఞానానికి లోనవుతాం. ఎంత పిచ్చి ఆలోచన! కొంతవరకే మన శ్రమ, స్వయం కృషి, పట్టుదల, మిగతా అంతా భగవంతుడు అనుగ్రహమే. అసలు భగవంతుడు అనుగ్రహం లేకుండా మన ఆధీనంలోనే ఉంది అనుకుంటున్న కన్ను రెప్పను కూడా కదల్చలేం. మనుషులం కదా, ఏదో తెలియని పిచ్చితనం, అజ్ఞానం. మనిషిగా జన్మించిన అర్జునుడికే తప్పలేదు అజ్ఞానం. మనం ఎంత? మనం అజ్ఞానంలో ఉన్నాము అని తెలుసుకుంటే ఎప్పుడూ భగవంతుడి అనుగ్రహం మనకుంటుంది ఆ తండ్రి పాదాల చెంత చేరే వరకు. అర్జునుడు అజ్ఞానానికి గురైన క్షణాల గురించి మన పెద్దలు చెప్పిన గ్రంథాల్లో ఉన్న చిన్న విషయం చెబుతానే, చదవండి, వినండి. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. దుర్యోధనుడు భంగమైన ఉరువులతో, అంటే చీలిన తొడలతో తన మృత్యువుకై ఎదురుచూస్తున్నాడు. పాండవులు దుర్యోధనుణ్ణి అక్కడే వదిలిపెట్టి తమ తమ రథాలపై తిరిగి ప్రయాణమయ్యారు. బలరాముడు అక్కడ జరిగిన అధర్మ గదాయుద్ధాన్ని ఖండిస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. కురుక్షేత్రం మొత్తం రక్తంతో తడిసిపోయినట్లుందక్కడ. కనుచూపు మేరలో అన్నీ శవాలే కనిపిస్తున్నాయి. ఎన్నో వేల లక్షల సైన్యం, అశ్వాలు, రథాలు, గజములు అన్నీ విగతమై పడి ఉన్నాయి. ఆ రోజే మరణించిన శకుని శల్యాదుల శవాలను తీసుకెళ్లేవారు లేక అనాథల్లా పడున్నాయి. అవన్నీ చూస్తుంటే అర్జునుడి మనసు విజయోత్సవంతో ఉప్పొంగుతుంది. అప్రయత్నంగా తన మీసాల మీద చెయ్యి వేసి, బావా చూశావా కౌరవులు ఎలా నశించారో అని అన్నాడు. అది విని శ్రీకృష్ణుడు చిన్నగా నవ్వాడు. అర్జునుడు తన గాండీవాన్ని ఒక్కసారి తడుముకున్నాడు. ఒక్కసారి భీష్మ, ద్రోణ, కర్ణాది మహావీరులు, శత్రువులంతా ఎలా తన అస్త్ర శస్త్రాలకు బలైంది తన కళ్లకు కనపడినది. తాను జయించాడు. కర్ణ వదనాంతరం ఇక తనను ఎదిరించగలిగిన మేటి విల్లుకాడే ఈ భూమి మీదే లేకుండా పోయాడు అనుకున్నాడు మనసులో. అన్ని రథాలు రణరంగ మధ్యలో ఉన్న భీష్ముడు అంపశయ్య దగ్గరకు చేరాయి. ధర్మరాజు ఒక్క ఉదుటున రథం కిందకు దూకి, పితామహ పితామహ, మేము జయించాం, కౌరవులందరూ నిహతులైనారు అన్నాడు. భీష్ముడు దుఃఖం పొంగుతుండగా కళ్ళు మూసుకున్నాడు. అయితే నాయనా, నూర్గురు సోదరులను చంపినట్లేనా అన్నాడు. భీమసేనుడు వెంటనే అందుకున్నాడు. అవును పితామహ, దుర్యోధనుడు ఉరువులను ఇప్పుడే భంగపరిశాను. గదాయుద్ధంలో తనకు ఎదురు లేదనుకున్న దుర్యోధనుడు నా చేతిలో హతుడైనాడు. నా ప్రతిజ్ఞలు నెరవేర్చుకున్నాను. ఇక రాజ్యలక్ష్మి మా వశమైనది అన్నాడు. అప్పుడు భీష్ముడు కురురాజ్యం అయితే ఇప్పుడు పాండవరాజ్యం అయిందన్నమాట అన్నాడు. అవును పితామహ, ఇప్పుడు పాండవుల పరాక్రమాలు ప్రపంచానికి విదితమయ్యాయి అని నకులుడన్నాడు. నాడు కురు రాజ్యసభలో చేసిన ప్రతిజ్ఞలు అన్నలు నెరవేర్చారు పితామహ అన్నాడు సహదేవుడు. భీష్ముడు నలుదిక్కులా కలయజూశాడు. అర్జునా పిలిచాడు ఆయన నెమ్మదిగా. చెప్పండి పితామహ. నీవేమి చెప్పవేమి? చెప్పేదేముంది పితామహ, నేను గెలిశాను, మిమ్మల్ని పడగొట్టాను, కర్ణుణ్ణి వధించాను, ద్రోణుణ్ణి కూలగొట్టాను. ఇక రాజులమై అఖండ కురు సామ్రాజ్యాన్ని పరిపాలిస్తాం. మంచిది నాయన. అవును, వాసుదేవుడేడి? ఆ మాట వింటూనే శ్రీకృష్ణుడు ముందుకు వచ్చి గంగాతనయునికి నమస్కరించాడు. పరంధామ, నాకెందుకయ్యా నమస్కరిస్తావు? ధర్మ పక్షపాతివై ధర్మాన్ పక్షాన నిలిచావు, ఆయుధం పట్టకుండా ధర్మాన్ని నడిపావు. ఈ గెలుపంతా నీదే కదా ముకుందా, నీకే మేమంతా నమస్కరించాలి. ఆ మాటలు వింటూనే అర్జునుడికి ఎక్కడలేని కోపం వచ్చింది. ఇదేమిటి పితామహుడు ఇలా అంటున్నాడు? యుద్ధం చేసిందంతా నేను, నా ధనుర్విద్యతో ఎంతోమంది సైనికులు మట్టి కరిశారు, ఎంతటి మహావీరులు నేల కొరిగారు. శ్రీకృష్ణుని పొగిడితే పొగిడాడు, కానీ నా గురించి ఒక్క మాటైనా అన్నాడా తాత అని మనసులో అనుకున్నాడు. అంతా భీష్ముడికి నమస్కరించి తమ గుడారాల వద్దకు చేరారు. అందరూ తమ తమ రథాలు దిగారు. శ్రీకృష్ణుడు మాత్రం తన పార్థసారథి స్థానం నుంచి దిగకుండా అర్జునుడిని దిగమని సైగ చేశాడు. అర్జునుడు దిగగానే వాసుదేవుడు ఒక్కసారి రథంపై ఉన్న ధ్వజం వైపు చూశాడు. జెండాపై ఉన్న కపిరాజు హనుమంతుడు ఒక్కసారిగా దూకి రథం ముందు వినయంగా నమస్కరిస్తూ నిలబడ్డాడు. శ్రీరామచంద్ర, వాసుదేవ, పరంధామ, నాకెంతటి భాగ్యాన్ని ప్రసాదించావయ్యా! పార్థుడి రథంపై ధ్వజమై నిలిపి నీవు లోకానికి ప్రసాదించిన భగవద్గీతాసారం విని నీ విశ్వరూప సందర్శనం చేసుకునే అదృష్టాన్నిచ్చావు. నీకు నా భక్తిపూర్వక ప్రణామాలు దేవదేవ అంటూ ప్రణమిల్లాడు హనుమంతుడు. శ్రీకృష్ణుడు చిరునవ్వులు చిందిస్తూనే అర్జునుడి రథంపై నుండి దిగాడు. నెమ్మదిగా కొంత ముందుకు వచ్చి రథం వైపు చూసి తన పిల్లన గ్రోవినెత్తి సైగ చేశాడు. అంతే, పెళపెళమంటూ శబ్దం చేస్తూ రథం కుప్పకూలిపోయింది. రథ చక్రాలు తునాతునకలయ్యాయి. రథ అశ్వాలు భీకరమైన అరుపు అరుస్తూ నేల కొరిగాయి. అందరూ భయకంపితులై చూస్తుండగానే రథం అశ్వాలతో సహా భస్మైపోయింది. ఈ భయానకమైన చప్పిడి విని ధర్మరాజు అర్జునా అర్జునా ఏమైంది అంటూ పరుగు పరుగున వచ్చాడు. అర్జునుడు కూడా భయపడుతూ బావా వాసుదేవ అంటూ శ్రీకృష్ణుడి వద్దకు చేరాడు. నీకేమీ కాలేదు కదా బావా, ఏమిటిలా జరిగింది అన్నాడు కంగారుగా. ఆ మాట వింటూనే కృష్ణుడు చిన్న చిరునవ్వు నవ్వాడు. పక్కనే ఉన్న హనుమంతుడు గట్టిగా నవ్వాడు.
ఆంజనేయ, నా కంగారు నీకు పరిహాసంగా తోస్తున్నదా అన్నాడు అర్జునుడు. హనుమంతుడు మరింత గట్టిగా నవ్వి ఇలా అన్నాడు. పార్థ, నవ్వక ఏం చేయమంటావు? నిన్ను కాపాడిన పరమాత్ముణ్ణి నీవు పరామర్శిస్తుంటే నాకు నవ్వొచ్చింది. బావ నన్ను కాపాడా? అవునర్జున, ఈ రథం ఇప్పుడు కూలిపోలేదు. భీష్ముని బాణ దాటికి నీ రథచక్రాలు ఏనాడో కూలాయి. కర్ణుని అస్త్రాలకు నీ అశ్వాలు ఎప్పుడో మరణించాయి. నీ గురువు ద్రోణుడు ఆగ్రహ జ్వాలల్లో నీ రథం అప్పుడే తుణాతుణకలైపోయింది. బ్రహ్మాస్త్ర దాడికి నీ రథం యావత్తూ బూడిదైపోయింది. మరి అన్నాడు ఆశ్చర్యంగా అర్జునుడు. నీ రథం పైన సాక్షాత్తు ఆదివిష్ణువే ఉన్నాడు. ఆ పరమాత్ముడి ఆజ్ఞ లేక అన్నీ అలాగే నిలిచి ఉన్నాయి. ఇప్పుడు వసుదేవుడు రథం నుండి కిందకి దిగటంతో ఆ అస్త్రాలు పనిచేశాయి. నీ రథం ముక్కలైంది. నీవు గెలిచాను గెలిచాను అని అనుకుంటున్న ఆ మహావీరుల అస్త్రాలు నీపైన పనిచేయలేదంటే దానికి కారణం తెలుసా? అవి నిన్ను చేరాలంటే నీకన్నా ముందు ఆసీనుడై ఉన్న ఆ పరంధామును దాటి రావాలి కాబట్టి. హనుమంతుడు ఈ మాటలు అనగానే పాండవులకు తమ అజ్ఞానం ఏంటో బోధపడింది. పితామహుడు భీష్ముడు విజయాన్ని శ్రీకృష్ణుడికి ఎందుకు ఆపాదించాడో అర్థమైంది. ఐదుగురు ఒక్కసారిగా శ్రీకృష్ణుని పాదాలపై పడ్డారు. పరమాత్మ, మా అజ్ఞానాన్ని మన్నించండి అన్నాడు అర్జునుడు మనస్ఫూర్తిగా. శ్రీకృష్ణుడు మళ్ళీ మనోహరంగా చిరునవ్వు నవ్వాడు. ఫ్రెండ్స్, చూశారు కదా, తెలిసి తెలియకుండా మనలో ఏమన్నా అజ్ఞానం ఉంటే భగవంతుడు చరణ వేడుకుందాం, మన అజ్ఞానాన్ని తొలగించమని. అలాగే ఆ భగవంతుడు గొప్పతనాన్ని 10 మందికి తెలియపరుస్తూ వారిలో ఉన్న అజ్ఞానాన్ని తొలగిద్దాం. అప్పుడు ఎంచక్కా ప్రతి ఒక్కరూ అజ్ఞానం లేని ఆనందంలో జీవిస్తారు. అర్థమైంది కదా? ఓం నమః శివాయ. శివయ్య, అందరినీ చల్లగా చూడు తండ్రి. ఓం నమః శివాయ.